అందరికీ నమస్కారం. హనుమంతుడు సంజీవనీ పర్వతాన్ని ఎందుకు ఎత్తాడు? ఈ కథలో తెలుసుకుందాం. యుద్ధభూమిలో లక్ష్మణుడు రావణుడి కుమారుడు ఇంద్రజిత్ వేసిన శక్తివేగం బాణంతో తీవ్రంగా గాయపడి నేలపై పడి ఉన్నాడు. శ్రీరాముడు తన తమ్ముణ్ణి చూసి విచారంతో ఉన్నారు. వైద్యుడు సుషేణుడు వచ్చి ద్రోణగిరి పర్వతంలో ఉన్న సంజీవనీ మూలికతో మాత్రమే లక్ష్మణుణ్ణి రక్షించవచ్చు, కాని సూర్యోదయానికి ముందు తీసుకురావాలి అని చెప్తాడు. హనుమంతుడు వెంటనే ఆకాశంలోకి ఎగిరి హిమాలయాల వైపు బయలుదేర్తాడు. రాత్రివేళ యుద్ధశిబిరంలో ఉద్రేకపూరిత వాతావరణం. సన్నివేశం రెండు. హనుమంతుడు పర్వతాన్ని ఎత్తుతున్నాడు. హనుమంతుడు హిమాలయాల్లోని ద్రోణగిరి పర్వతం దగ్గరకు చేరుకుంటాడు. చంద్రకాంతితో ప్రకాశించే మంచుతో కప్పబడిన పర్వతం మీద అనేక మూలికలు కనిపిస్తాయి. హనుమంతుడు సంజీవనీ మూలికను గుర్తించలేకపోతాడు. అన్ని మూలికలు ఒకేలా కనిపిస్తాయి. సమయం వృధా చెయ్యకుండా అతను తన విశాలమైన రూపాన్ని తీసుకొని ఒక చేత్తో మొత్తం పర్వతాన్నే భూమి నుండి పెరికి ఎత్తుతాడు. అతని కండరాలు, ఉద్రేకంతో నిశ్చయంతో నిండిన ముఖం, నక్షత్రాలతో నిండిన ఆకాశంలో పర్వతాన్ని పట్టుకొని ఉన్నాడు. సన్నివేశం మూడు. విజయవంతంగా తిరిగిరావడం. హనుమంతుడు సంజీవనీ పర్వతాన్ని భుజంపై పట్టుకొని ఆకాశంలో వేగంగా ఎగురుతూ లంకవైపు తిరిగి వస్తున్నాడు. తెల్లవారుఝామున ఆకాశం నారింజ మరియు గులాబీ రంగులతో ప్రకాశిస్తోంది. అతని వెనుక సూర్యుడు ఉదయిస్తున్నాడు. సమయానికి చేరుకోవడానికి హనుమంతుడు అతివేగంగా ఎగురుతున్నాడు. క్రింద యుద్ధశిబిరం కనిపిస్తోంది. హనుమంతుడి ముఖంలో విజయం, భక్తి, దృఢనిశ్చయం కనిపిస్తోంది. ఈ అద్భుత దృశ్యం హనుమంతుడి అసాధారణ శక్తిని మరియు శ్రీరాముడి పట్ల అతని అచంచలమైన భక్తిని చూపిస్తుంది. మరిన్ని వాటికోసం వెంటనే మన Devi vaibhavam ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.